హాయ్ అండి, welcome back to my channel Rohini vlogs. First time కనుక మన ఛానల్ చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని ఒక్క లైక్ చేయండి. ఇలా లైక్ చేయడం వల్ల ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతుంది. ఈరోజు కర్రీ ఏమిటంటే సోయా చంక్స్తో కర్రీ. ఇదైతే మార్కెట్లో దొరుకుతుంది. ఇలా అయినా చేసుకోవచ్చు, లేదు అంటే సోయాని వాటర్లో వేసి ఉడికించి ఆ వాటర్ అంతా పిండేసి మిక్సీ చేసినా సరే ఇలాగా ముక్కలు ముక్కలుగా అవుతుంది. నాకైతే ఇది దొరికింది కాబట్టి దీంతో అయితే చేస్తున్నాను. నేనైతే ఒక కప్పుతో అయితే తీసుకున్నాను సోయా చంక్స్. ముందుగా ఒక గిన్నెలో నీళ్ళైతే పెట్టాలి. అది మరుగుతున్నప్పుడు ఈ సోయా చంక్స్ అందులో వేసి ఒక నిమిషం ఉంచి హాట్ వాటర్ నుంచి ఈ సోయా చంక్స్ని అయితే వేరు చేయాలి. తర్వాత వాటిల్లో ఉన్న వాటర్ అంతా పిండేసి పక్కనైతే ఉంచాలి. ముందుగా అయితే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అయితే ముక్కలు అయితే కట్ చేశాను. 2 టమాటాలు అయితే మిక్సీ చేయాలి, పేస్ట్ చేసుకోవాలి. ముందుగా ఒక బాండి పెట్టి కొంచెం ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు వేసి దగ్గరకైతే వేగనివ్వాలి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలి. ఈ ఉల్లిపాయలు బ్రౌన్ కలర్లో త్వరగా వేగాలి అంటే ఒక టిప్ అండి, కొంచెం సాల్ట్ వేసి వేపితే కనుక అవి త్వరగా అయితే వేగుతాయి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయాలి. పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. ముందుగా మిక్సీ చేసిన టమాటా పేస్ట్ ఉంది కదా, టమాటా పేస్ట్ అయితే అందులో వేస్తున్నాను. ఇది కూడా కొంచెం బాగా దగ్గరికి వేగేటట్లు వేగనివ్వాలి. మొత్తం అంతా ఇందులో ఉన్న వాటర్ అంతా పోవాలి. పచ్చివాసన అంతా పోయిన తర్వాత ధనియాల జీలకర్ర పొడి, కొంచెం కారం, కొంచెం గరం మసాలా, కొంచెం సాల్ట్ వేసి ఇదంతా అయితే ఒకసారి అయితే శుభ్రంగా అయితే కలపాలి. ఈ మసాలా అంతా బాగా వేగాలి. ఒకసారి అయితే మూత పెట్టి అయితే దీన్ని అంతా అయితే ఉడికిస్తున్నాను. చూడండి, ఇప్పుడంటే ఇదైతే మొత్తం అంతా అయితే బాగా వేగిపోయింది. ఇందులో వాటర్ అంతా అబ్జర్వ్ అయిపోయింది కదా, మసాలా అంతా బాగా వేగింది. ఇందాక సోయా ఉడికించింది ఉంది కదా, ఆ సోయా కూడా అందులో వేయాలి. వేసి మొత్తం అంతా అయితే బాగా కలపాలి. కొంచెం వాటర్ వేసి మొత్తం అంతా అయితే బాగా కలిపి మూత పెట్టి అయితే ఉడికించాలి. కొంచెం దగ్గరగా అవ్వాలి. ఈ మసాలా అంతా సోయాకు పట్టాలి కదా. ఇప్పుడు టేస్ట్ అన్నది చూసుకోండి, టేస్ట్ అంతా సరిపోయిందో లేదో. చివరిగా కొంచెం కొత్తిమీర వేసి మొత్తం అంతా అయితే బాగా కలపాలి. ఇంతే రుచికరమైన సోయా చంక్స్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇది చపాతీలో కానీ పూరీలో కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడు చపాతీ అయితే కాలుస్తున్నాను. చపాతీ కూర అయితే రెడీ అయిపోయింది. మా డిన్నర్ అయితే ఇలా చేసుకున్నాము. మీరేం డిన్నర్ చేసుకున్నారా లేదా అన్నది కామెంట్ చేయండి. ఈ కర్రీ ఎప్పుడైనా తిన్నారా లేదా అన్నది కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.